మాతృ దీవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు దీన్ని పక్ష ఫలితాలు అంటారు ఏడు రోజులు చెప్పుకునేదాన్ని వారి ఫలితాలు అంటారు ఇంకా దిన ఫలితాలు అంటే ఏ రోజు కార్య చెప్పుకునేది ఉంటుంది నెలవారి నెల అంతా మొత్తం చెప్పుకుంటాము ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటిది పక్ష ఫలితము అంటే పదిహేను రోజులకి ఏ విధంగా ఉంటుంది ఫలితాలు ఏ ఏ రాశులకు ఏ విధంగా ఉంటాయనేటటువంటిది ఇది మనం చెప్పుకోబోతున్నాం వృషభ రాశి వారికి ఒకటవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ ఈ వృషభ రాశి వారికి జన్మంలోనే గురు యొక్క సంచారము ఒక పదమూడు రోజులు ద్వితీయ స్థానంలో ఒక రెండు రోజులు గురు యొక్క సంచారం జరుగుతోంది జన్మంలో గురు యొక్క సంచారము శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు జన్మంలో ఉన్నప్పుడు ఎందుకంటే రావాల్సిన ఆదాయం తగ్గుతూ ఉంటుంది ఆలోచన విధానం కూడా సరి అయినటువంటి విధానం ఉండదు మన ప్రవర్తనలో కూడా చాలా తేడాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది ఒక్క రెండు రోజులు మాత్రం మీకు అనుకూలమైన పరిస్థితులు గృహంలోనూ డబ్బుల విషయంలోనూ మాట విషయంలోనూ శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు ఇకపోతే ఈ జన్మంలోనే అంటే వృషభ రాశికి ఈ జన్మంలోనే రవి యొక్క సంచారం రెండు రోజులు జరుగుతోందండి అంచేత ఈ రెండు రోజులు శరీరానికి సంబంధించినటువంటి అసౌకర్యము ధన ఆదాయం తాగటం కనిపిస్తూ ఉంటుంది అట్లాగే మరి పదిహేను రోజుల ఫలితాలు చెప్పుకుంటున్నాం కదా రెండు రోజులే ఇక్కడ పరిస్థితు కనిపిస్తోంది మరి మిగతా పదమూడు రోజులు ఏమైనట్టు ఉన్నట్టయితే అవి వెనక్కి వెళ్ళినాయి అంటే వేయ స్థానం అయినటువంటి మేషంలో పదమూడు రోజులు ఉన్నాడు వేయ స్థానంలో రవి మంచి ఫలితములను ఇవ్వజారడు డబ్బులు పెరుగుతు డబ్బులు యొక్క ఖర్చు పెరుగుతుంది ఆ ఆరోగ్యం బాగా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది శత్రుభయం ఉంటుంది మనో విచారం ఉంటుంది ఏంటి ఆరోగ్యంతో పాడైపోయింది డబ్బులు ఏంటి అంత తగ్గిపోయినాయి అనేటటువంటి మనో విచారం ఉంటుంది అలాగే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి రవి వలన చేత రవి అనుకూలుడు కాదు గురుడు అనుకూలుడు కాదు ఇక చెప్పుకోవాల్సి వస్తే తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి కుజుని యొక్క సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ తృతీయ స్థానంలో ఇస్తాడు తద్వారా మనం ఉద్యోగము వ్యాపారము ఎక్కడ ఏదైతే చేస్తూ ఉన్నామో ఆ స్థానంలో అక్కడ ఉన్నటువంటి వారందరూ అలాగే ఇంటి దగ్గర మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరుగు బురుగు వారు కూడా మనకి సహాయ సహకారాలు మనసా వాచ్య కరమణ అందిస్తూ ఉంటారు తద్వారా మన పురోభివృద్ధికి చాలా దోహదపడుతూ ఉంటారు ఈ విధంగా కుజుని యొక్క ప్రభావం మన మీద శుభప్రదంగా ఉంటుంది ఇకపోతే ఇక్కడ ఐదవ స్థానంలో కేసు సంచారం జరుగుతుందండి ఐదవ స్థానంలో కేసు సంచారం తీసుకున్నట్టయితే శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు ముఖ్యంగా సంతానం మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ చూపిస్తూ ఉంటుంది పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోవటం ఆటల మీద శ్రద్ధ పెట్టటము తద్వారా గాయాన్నికోవటము మంచి మార్కులు రాకపోవటము ఈ విధంగా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది పిల్లలు ఏంటి చదువు సరిగ్గా చదవట్లేదు అని ఒక బాధ ఇంత ఫీజులు కట్టినా కూడా ఈ విధంగా చేస్తున్నారు ఏంటి అని ఒక బాధ అలాగే గాయాలు తగిలించుకుంటూ ఉంటారు వాటి వల్ల హాస్పిటల్కి వెళ్ళడం వాటిని తీసుకెళ్ళడం రోజు కట్లు కట్టించడం ఇవంతా కూడా ఎందుకు ఒక పెద్ద చికాక అయినటువంటి వ్యవహారం ఇలాగే కనిపిస్తూ ఉంటుంది ఈ పదిహేను రోజులు పిల్లల మీద ముఖ్యంగా ప్రభావవంతంగా చూపిస్తూ ఉంటుంది ఈ యొక్క కేతు యొక్క ప్రభావం ఇకపోతే దశ ఏకాదశ స్థానంలో ఏకాదశ స్థానంలో శుక్ర శని రాహు బుధ నాలుగు గ్రహాలు విభజించడం జరుగుతున్నది ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తుంది శుక్రుడు పదకొండవ స్థానం లాభ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆదాయం పెరుగుతుంది ఇంట్లో ధనార్జన పెరుగుతుంది కుటుంబంలో సభ్యులందరూ మీకు ఆహ్లాదకరంగా ఉండే విధంగా వారి ప్రవర్తన ఉంటుంది అలాగే బయట వారి యొక్క ప్రవర్తన కూడా మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే లలిత కళలకు సంబంధించినటువంటి గానము నాట్యము నటన ఇట్లాంటివి ఏదిలో చిత్రలేఖనం ఏది ఉన్నప్పటికీ కూడా వీరందరికీ కూడా ఈ పదిహేను రోజులు శుక్రులు కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నారు ఈ మధ్య దాన్ని వృత్తిగా తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు ప్రవృత్తిగా తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అవి కాకుండా పల్లెటూర్లలో కూడా చాలా రకమైనటువంటి కళారూపాలు ఉన్నాయి వాటిని జీవనాభి జీవనాధారంగా చేసుకుని బతికేటటువంటి వాళ్ళు ఉన్నారు ఇంచుమించుగా వాటిలో కొన్ని మనం చూసి కూడా ఉండడం ప్రాంతీయంగా కూడా చాలా చాలా ఉంటుంటాయి వాళ్ళందరికీ కూడా శుక్రభగవాన్లు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉంటాడు ఈ పదిహేను రోజులు కూడా తదుపరి ఏకాదశ స్థానంలో శని భగవానుడు ఇంచుమించుగా శుక్రుడికి పోటా పోటీగా ఉన్నట్టుగా అంటే లలిత కళలకు సంబంధాలు లేదు కానీ శని భగవానుడు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఆదాయం పెరుగుతుంది ఆ ఏ పనైనా చేస్తే అందులో మీరు విజయం సాధించగలుగుతారు ఆయుర్దాయం బాగుంటుంది ధనార్జన పెరుగుతుంది ఇట్లా అనేక రకాలైనటువంటి విధాలుగా శని భగవానుడు మీకు సహకరిస్తూ ఉంటాడు అదేవిధంగా రాహు కూడా చాలా చక్కని ఫలితాలు ఇస్తూ ఉన్నారండి ఈ శుక్రుడికి శనికి ఏ మాత్రము తీసుకోని రీతిలో ఆయన కూడా మీరు చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు అలాగే ముఖ్యంగా విదేశీ యానానికి వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి ముఖ్యంగా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు వాళ్ళు విదేశీ ప్రయాణానికి అవకాశం అంటే వీసా రావటమో లేకపోతే పాస్పోర్ట్ రావటము లేకపోతే ఏదో మొత్తం మీద విదేశాలకు వెళ్ళడానికి కావలసినటువంటి అనేక రకాలు ఏవో ఉంటాయి మనకు పూర్తిగా తెలియదు అనుకోండి ఇమ్మిగ్రేషన్ అని అలాంటి వాటిలో కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంటుంది లేకపోతే అక్కడ సెట్ అయినటువంటి మీ మిత్రుడు ఎవరో నేను రాయి నేను ఐ కెన్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ నేను చూసుకుంటాను నువ్వు వచ్చే బయలుదేరే అని ఒక మీకు అసూరెన్స్ మీకు ఒక ఇదిని ఇదినిచ్చేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది ఈ రాహు వల్ల ఇక ఏకాదశిలో బుధుడు కూడా మూడు రోజులు సంచారం చేస్తూ ఉన్నాడు ఆ బుధుడు యొక్క సంచారం మూడు రోజులు కూడా చాలా సుఖప్రదమైన ఉంటుంది ఇకపోతే ఏ స్థానంలో రవి ఏ స్థానంలో రవి ఒక పదమూడు రోజులు సంచారం ఇందాక మొదట చెప్పేసుకున్నాం కదండి అది రవి గురించి మొదట చెప్పుకున్నాం ఇక్కడేమో రెండు రోజులు సంచారం చేస్తున్నారని ఇక బుధుడు రెండు రోజులు ఏ స్థానంలో సంచారం ఆ రెండు రోజులు మాత్రం పన్నెండు రోజులు సంచారం చేస్తూ ఉన్నారండి ఈ పన్నెండు రోజులు మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలను ఆయన యువజాలకు ఇక్కడ పద ఇక్కడ మీకు పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల ఖర్చు పెరిగిపోతూ ఉంటుంది ఆదాయం తగ్గిపోతుంది అలాగే కొంచెం అప్పులు వాటి గురించి కానివ్వండి లేతే మిగతా విషయాలు అనేక విషయాల్లో శత్రుభయం పెరుగుతూ ఉంటుంది మనో విచారం కలుగుతూ ఉంటుంది వీటి అన్నింటినీ ఎలా నేను తట్టుకోగలను అనే ఇది ఉంటుంది ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా బుధుడు పన్నెండు రోజుల యొక్క సంచారం మీకు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏ స్థానంలో ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఈ విధమైన ఫలితాలను మనం ఇక్కడ వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు మొత్తంగా మనం చెప్పుకోవాలి అంటే ఈ వృషభ రాశి వారికి ఐదు గ్రహాల యొక్క అనుగ్రహం బాగుందండి చాలా బాగుంది ఎందుకంటే కుజుడు బాగున్నాడు కేతువు బాగున్నాడు అలాగే ఏకాదశి స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు శని రాహు బుధుడు మూడు రోజుల పాటు కాబట్టి ఇక్కడ మీకు రెండు రెండు రోజుల పాటు గురువు కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు కాబట్టి మొత్తం మీద మీకు ఐదు గ్రహాల యొక్క అనుకూలత మీకు ఉన్నట్టుగా లెక్క ఈ మొత్తం మీద ఈ ఐదు గ్రహాల అనుకూలత కారణంగా మీరు ఏ పనైనా చేయినా వద్దా అని వెనక ముందు ఆలోచిస్తున్నవారైతే జా అంటే గోచార రీత్యా ఫలితాల ద్వారా మీరు ముందుకు వెళ్ళొచ్చు అలా అని చెప్పేసి గుడ్డిగా మాత్రం దోకమాట మాట్లాడి ఎందుకంటే జాతక ఫలితాలు అనేటటువంటి అది మీ వ్యక్తిగతం కాబట్టి ఆ జాతకాన్ని రాయించుకోండి లేని వారి చేత మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది అది రాయించుకుని అది కూడా బాగున్నట్టయితే తోడి గోచార ఫలితాలు మరింత పుషపు అంటే మీకు ముందుకు తోస్తూ ఉన్నట్టయితే మీరు ఏ పని మొదలు పెట్టినా అందులో పూర్తి విజయాన్ని సాధించగలుగుతారు తస్మాత్ మీరు ఏం చేస్తారంటే కొన్ని గ్రహాలు బాగాలేవండి ఐదు గ్రహాలు ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాలు బాగాలేవు కాబట్టి మీరు ఆ గ్రహాలకి నవగ్రహ మంత్రాలు అవి చెప్పుకోండి శుభం జరుగుతుంది శుభం భూయాలు